హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే ఇవాళ మార్నింగ్ నుంచి కాస్త అనీజీగానే ఉందండి. ఎందుకో కానీ హ్యాండ్ అయితే బాగా లాగుతుంది, రైట్ హ్యాండ్. మార్నింగ్ లేచి పనులు చేసుకోవడం కూడా చాలా కష్టమవుతుంది ఒక్కొక్కసారి. తప్పదు కదండి ఇక మనకి ఇలా ఉన్న ఆడవాళ్ళకి. మా వారికి అయితే ఎయిట్ వరకే లంచ్ బాక్స్ రెడీ చేయాలి. ఈరోజైతే నేను క్యాబేజ్ కర్రీ ఉండి పాలకూర పప్పు అయితే చేస్తున్నానండి. పాలకూర పప్పు ఫస్టే ఉడకబెట్టేసిన అండి. పప్పును చిన్నగా తరుక్కొని రెండు గ్లాసుల పప్పు వేసి పసుపు వేసి కుక్కర్లో నాలుగు విజిల్ అయితే తీసేసాను. పప్పు బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కాస్త చింతపులుసు, మన పలచదనానికి తగ్గట్టుగా వాటరు పోసుకొని అందులో కాస్త సాంబార్ పొడి వేసానండి. నేను ఇందులో ఆల్రెడీ నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను పప్పు ఉడకబెట్టేటప్పుడే. ఇందులో ఒక చెంచా ఉప్పు, అలాగే అర చెంచా మాత్రమే కారం వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు సాంబార్ పొడి వేసాను కదా. అయితే ఈ పప్పు అయితే మా వారు మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఇలాగే వేసుకుంటారండి. ఇప్పుడు ఇట్లా మనం అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం పొయ్యి మీద కాస్త మసల పెట్టాలి. కొంచెం మరిగిన తర్వాత మళ్ళీ తాలింపు వేసుకుంటే సరిపోతుంది అందులో. ఇక్కడైతే నేను క్యాబేజీ ఫ్రై కూడా చేస్తున్నానండి. ఈ క్యాబేజీ ఫ్రై అయితే పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. ఏం లేదు, మనము ఆలు చిప్స్ వేసుకుంటాం కదా, ఆలు చిప్స్ వేసుకునేటువంటి దా ఆలు చిప్స్ కట్ చేసుకునేటువంటిది ఉంటుంది కదండి. దాంతో నేను క్యాబేజీని అయితే సన్నగా స తురిమేసిన. ఈ తురిమిన క్యాబేజీని పోపులో వేసేసిన. ఏం లేదు, నూనె వేసి కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి అది కొంచెం గోలిన తర్వాత మనం సన్నగా తరుక్కున్నటువంటి క్యాబేజీ వేసి కాస్త పసుపు వేసి ఒక్కసారి మూత పెట్టాలండి. కరెక్ట్గా ఐదారు నిమిషాలకే మన క్యాబేజీ మొత్తం ఉడికిపోతుంది. ఇట్లా ఉడికిన తర్వాత ఇందులో ఒక చెంచా కారం వేసాను, బోడబోడ చెంచా ఉప్పు అయితే వేసిన అండి. ఇట్లా వేసుకున్న తర్వాత కాస్త మగ్గినాక మీది నుంచి ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్త గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. నిజంగా ఈ క్యాబేజీ ఫ్రై అయితే ఈజీగా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. మళ్ళీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఇవాళ టిఫిన్లోకి అయితే చపాతీలే చేశాను. అంటే నేను చేయలేదండి, చపాతీస్ రెడీవి దొరుకుతాయి కదా మనకు. సెవెంటీ రూపీస్కు ఏమో ఒక ప్యాకెట్ వస్తుందండి, టెన్ వస్తాయి అందులో. వాళ్ళు ఏంటంటే చపాతీలు చేసి స్టోర్ చేసి పెడతారు అందులో. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్చుకోవచ్చు. ఇక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, దాని మీద డేట్ ఉంటుంది, వన్ వీక్ ఏమో అట్లా. మనము ఇట్లా తీసి వాటిని చూసిందా ఇట్లుంటాయి చపాతీలు రెడీగా దొరుకుతాయి అన్నట్టు మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో. ఎప్పుడన్నా మనకి ఇట్లా చేత కానప్పుడు ఎప్పుకొకసారి ఇవే ఆదుకుంటాయండి మనల్ని. నేనైతే మా మా వారికైతే చపాతీలు పాలకూర క్యాబేజీస్ ఇచ్చేసిన, తిన్నారు ఆల్రెడీ. ఇక్కడ మా పాపకి క్యాబేజీ వేసి ఇచ్చేసిన, మా బాబుకు కూడా ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఇచ్చేసింది మా బాబుకి. మా బాబు కూడా తినేస్తున్నాడు. పాలకూర పప్పు రెడీ అయిపోయింది, క్యాబేజీ అయిపోయింది, పిల్లలు తింటున్నారు. మా వారికి బాక్స్ అయితే పెట్టిచ్చేసిన అండి.
పాప కొంచెం లేట్గానే తింటుంది. ఎయిట్ వరకు రెడీ చేసేసి ఇచ్చేసినామంటే ఇక క్వార్టర్ టు నైన్ వరకు తింటారు వాళ్ళు అట్లా స్లోగా. మనీ సూపర్ కుదిరింది మమ్మీ అని అంటున్నాడు. తర్వాత ఇక వాళ్ళు టిఫిన్ తినే లోపల నేనైతే వాళ్ళకి పాలు అయితే రెడీ చేస్తున్నా అండి. మా పిల్లలు ఏందో కానీ చిన్నప్పటి నుంచి పాలు అయితే సరిగా తాగరండి. వాళ్ళకు పాలు పెరుగు ఇట్లా ఏవి నచ్చవు. పాల వాసన పెరుగు వాసన నచ్చదు వాళ్ళకు. కానీ కొంచెం అట్లా హార్లిక్స్ వేసి కలిపించి కొన్ని పాలు అయితే నేను వాళ్ళకి అలవాటు చేస్తున్నా. కొంచెం ఇక పూర్తిగా పాలు తాగకపోతే కష్టం కదా. వీడియో తీస్తున్నా నేను అని చెప్తే ఇక భయానికి కొంచెం తాగిన అట్లనో ఇట్లనో తనలాడి కొంచెం అయితే పాలు అయితే తాగిపించాను నేను వాళ్ళతోని. మా పాప చూడుర్రి బాబునే చూస్తుంది. ఇక వాడు పాలు తాగిండంటే ఇక నడువు స్కూల్కి అని అంటాడు అన్నట్టు. ఇక ఎక్కడ తొందర పెడతాడో అని ఏడు మొహం పెట్టేసింది ఫస్టే. పాపను మెల్ల బుదిరికిచ్చి పాలు తాగు బిడ్డ అని చెప్పి పా పిల్లలైతే ఇద్దరు పాలు తాగిరండి. ఇక వాళ్ళు సాక్స్లు బూట్లు వేసుకొని రెడీ అయ్యే లోపల నేను వాళ్ళకి సా స్నాక్స్ అయితే పెట్టించేసిన. మనీ చపాతీస్ తిన్నాడు కాబట్టి మమ్మీ నాకేం ఆకలి కాదు, నువ్వు నాకేం స్నాక్స్ పెట్టకు అని అన్నాడు. నేను పాపకైతే ఇక కారావుని బిస్కెట్స్ అయితే పెట్టించేసిన అండి. రైస్ కూడా రెడీ అయిపోయింది. చూసిరా, ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఎనిమిది గంటల వరకు అయితే మా వారికి మొత్తం బాక్స్ రెడీ అయిపోవాలండి. మా పిల్లలైతే ఆఫ్టర్నూన్ ఇంటికే వచ్చి లంచ్ తింటారండి. ఇది ఈరోజు మా మార్నింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.